ZB9NEWS కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మంచిర్యాల పట్టణంలోని రైల్వే స్టేషన్ వద్ద మహమ్మద్ ఫసి మిత్ర బృందం ఆధ్వర్యంలో మొహరం పండుగ సందర్భంగా ప్రజలకు షర్బత్ మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మైనార్టీ సభ్యులు పాల్గొన్నారు.
రోడ్ మంచిర్యాలలో మన ఫసీబాయి హోటల్ ముంగట అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది హసన్ హుసేన్ వారి పేరు మీద. దీని గురించి ఫసీబాయితో 2 నిమిషాలు మాట్లాడదాం.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। यौम आशुरा के दिन, शहादत के दिन ఇక్కడ లంగర్, అన్నదానం అండ్ షర్బత్ కార్యక్రమం ప్రతి సంవత్సరం ప్రతి ఏటా మనం నిర్వహిస్తుంటాం. ఇక ముందు కూడా మేము నిర్వహిస్తున్నామని ఇస్తామని తెలియజేస్తున్నాము.
ప్రతి సంవత్సరం మీరు చేస్తారా అండి?
అవునండి, ప్రతి సంవత్సరం.
అందరు ఫ్రెండ్స్తో చేస్తారు?
అందరు ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్తో సహా అందరితో కలిసి చేస్తుంటాం.